ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో సింహరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సింహరాశికి చెందిన జాతకులు అంటే మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదానికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే వీళ్ళకి ఈ సింహరాశికి చెందిన వాళ్ళు అవుతారనే విషయాన్ని గమనించాలి. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి ఏకాదశ స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయాన్ని, శని సంవత్సరం అంతా అష్టమ స్థానం యందు లోహమూర్తిగాను ధననాశనాన్ని కలుగు చేయనట్టు, రాహుకేతువులు మే 18 నుండి సంవత్సరం అంతా సప్తమ జన్మస్థానాలందు సువర్ణమూర్తులుగా సర్వ సౌకర్యమైన ఫలితాన్ని ఇస్తారనే విషయాన్ని గమనించాలి. అనేక మార్గాల్లో ఆదాయం చేకూరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది. మానసికంగా బలంగా ఉంటారు. అకస్మాత్తుగా చేతికి ధనం అందుతుంది. ఈ రాశి వారికి పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తుంది. తోబుట్టులతో సంబంధాలు దృఢంగా ఉంటాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. విద్యలో విజయం సాధిస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే సింహరాశి జాతకులకి గురుడు పంచమాష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి మంచి జరుగుతుంది. అంటే మే 15 నుంచి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. ధనాదాయం కలుగుతుంది. అవివాహితులకు వివాహం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాలు, రిలేషన్స్, లవ్ రిలేషన్స్ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతాన పురోభివృద్ధికి కూడా వాళ్ళు సాధించడానికి అవకాశం ఉంటుంది. సత్సంతానం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. విద్యా విషయాల్లో కూడా ఈ మకర సింహరాశి వాళ్ళు ముందంజ వేస్తారు. రహస్య ధనం కూడా అందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీ తోబుట్టులతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. అలాగే అక్టోబర్ నెలలో మాత్రం శారీరక సమస్యలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులు ఆలస్యం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అయితే శని అష్టమ రాశి సంచార ప్రభావం వల్ల వీరికి వ్యవహార ప్రతిబంధకాలు కలగడానికి అవకాశం ఉంటుంది. రుణాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా కలిసి వస్తాయి. కోర్టు విషయాల కోసం అధిక ధనంగా వెచ్చించాల్సిన పని ఉంటుంది. ఉద్యోగస్తులు పనిచేసే చోట అధిక ఒత్తిడి ఉంటుంది. సమయం పాటిస్తూ స్వయం నియంత్రణ పాటిస్తే సమస్యలు అధిగమిస్తారు. జూలై మరియు నవంబర్ మధ్య సహచరులతో ఘర్షణ వాతావరణం ఉంటుంది.
కోపం పెరిగిపోతుంది. వివాహం మరియు వ్యాపార భాగస్వాముల విషయంలో ముందంజ వేస్తారు. సింహరాశి వారికి 2020 సంవత్సరంలో 25వ సంవత్సరంలో రాహు సప్తమ స్థానంలో జరగబోతుంది. రాహు సంచారం ఈ సింహరాశి వారికి మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామి మధ్య అనేక అపార్థాలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వాణిజ్య వ్యాపారాల మధ్య కూడా వ్యాపారాల మధ్య కూడా మీకు ప్రభావం పడుతుంది. వ్యాపారంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి కూడా వ్యాపారంలో సహాయం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే జన్మరాశిలో కేతు సంచారం వల్ల తొందరపాటు నిర్ణయాలు, మానసికమైన హెచ్చుతగ్గులు, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. వ్యాపార విషయాలు, ఆర్థిక విషయాలు గాడిలో పెడతారు. ఏకాదశ స్థానం ఉంది గురుడు వల్ల సామాజిక విషయాల్లో పురోగతి లభిస్తుంది. జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కొత్త లక్ష్యాలు కూడా చాలా సులభంగా ఛేదించగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు మేలు కలుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని, అలాగే హనుమాన్ చాలీసాన్ని పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రేక్షక మహాశీలంతా కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి విషయం కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది వేరేగా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచర్యలు పాటిస్తే చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.